Hi students, good evening. Welcome to my channel RA Mentor. Students, మనకి ఏంటంటే CSAB Counselling 2024 సంబంధించి రిజిస్ట్రేషన్స్ చాయిస్ ఫిల్లింగ్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి మీకు ఏంటంటే నేను పంపించిన చాయిస్ ఫిల్లింగ్ లిస్టు మీరు దగ్గర పెట్టుకొని మీరు ఏంటంటే వాటి మీద మీరు ఎక్సర్సైజ్ చేయాలి. ఎందుకంటే మీకు లిస్ట్ పంపించాను కదా, ఆ లిస్టులో మీరు ఏ కాలేజీలో అయితే మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసుకుంటారో తర్వాత మీకు చూసుకోండి. అందులో కాలేజీలు మీకు మీరు వెళ్ళవలసిన కాలేజీలకే మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోండి. తర్వాత బ్రాంచ్లు కూడా సేమ్. ఎందుకంటే మీరు మీరు మీ తర్వాత మీరు మీకు ఇష్టం లేని కాలేజీలో సీట్ వచ్చిందనుకోండి, తర్వాత మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఆ విధంగా ఏంటంటే మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసుకునేటప్పుడు CSAB 2024 సంబంధించి చాయిస్ ఫిల్లింగ్ మీరు ఏంటంటే చాయిస్ ఫిల్లింగ్ చేసేటప్పుడు యాజ్ you preferred మీకు నచ్చిన విధంగా చాయిస్ ఫిల్లింగ్ చేసుకోండి. ఆ లిస్ట్ ప్రకారం ఏంటంటే మీరు మీకు ఏ కాలేజీలో మీకు నచ్చిన కాలేజీలో మాత్రమే చాయిస్ ఫిల్లింగ్ చేసుకోండి. తర్వాత మీకు ఇంట్రెస్ట్ లేని కాలేజీలో, తర్వాత మీకు ఇంట్రెస్ట్ లేని బ్రాంచ్లు చాయిస్ ఫిల్లింగ్ చేసుకున్నారు అనుకోండి, సపోజ్ అవి వచ్చే మీకు ఎలా ఉంటాయి అనుకోండి, తర్వాత మీరు కన్ఫ్యూజ్ అవుతారు. మీరు తర్వాత మీరు వెళ్ళరు. వెళ్ళకపోతే ఏంటంటే ఆ సీట్స్ మళ్ళీ అలా పెండింగ్లో ఉండిపోతాయి. తర్వాత మీరు తర్వాత CSAB second రౌండ్కి వెళ్తారు. CSAB second రౌండ్లో మీకు సీట్ రాకపోవచ్చు. మీకు సీట్ రాకపోతే మాత్రము అమౌంట్ రిటర్న్ అవుతుంది. CSAB second రౌండ్లో మీకు సీట్ వచ్చి వెళ్ళకపోతే CSAB second రౌండ్లో సీటు వచ్చి మీరు జాయిన్ అవ్వకపోతే మీకు అమౌంట్ అనేది CSAB second రౌండ్లో సీట్ వచ్చి మీరు ఆ సీట్కి మీరు రెస్పాన్స్ అవ్వకపోయి ఆ సీట్లో మీరు జాయిన్ అవ్వకపోతే మీకు ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునే అమౌంటు, తర్వాత SREF అని చెప్పాను కదా, ఈ పేమెంట్ కూడా మీకు వెనక్కి వచ్చే అవకాశం లేదు. అందుకని ఏంటంటే CSAB first రౌండ్లో మీకు సీటు వచ్చే విధంగా మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోండి. మీరు ఇన్ కేసు CSAB first రౌండ్లో మాత్రమే మీకు వచ్చిన సీటుకి మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే సెకండ్ రౌండ్లో మీకు సీట్ వచ్చిందనుకోండి, ఆ సీట్లో మీరు జాయిన్ అవ్వకపోతే మీకు అమౌంట్ రిటర్న్ వచ్చే అవకాశం తక్కువ. ఈ విధంగా ఏంటంటే మీరు ప్లాన్ చేసుకోండి. మీకు తర్వాత మెంటర్షిప్ చాలామంది ఇంకా మెంటర్షిప్ చాలామంది తీసుకున్నారు. ఇంకా ఎవరికైనా అవసరమైతే మెంటర్షిప్ గురించి నా నెంబర్ కాంటాక్ట్ చేయండి, 9866708050. ఈ నెంబర్కి Phonepe 500 రూపీస్ Phonepe చేసి తిరిగి ఇదే నెంబర్కి ఈ ఫోన్పే తాలూకా స్క్రీన్ షాట్ నాకు పంపించినట్లయితే మీకు మెంటర్షిప్ యాడ్ అవుతుంది. మీకు చాయిస్ ఫిల్లింగ్ లిస్ట్ ప్రొవైడ్ చేస్తాను. ఏ విధంగా చాయిస్ మీరు ఫిల్ చేసుకోవాలనేది ఆ చాయిస్ ఫిల్లింగ్ ఆ చాయిస్ లిస్ట్ ప్రకారం మీకు ఆ లిస్ట్ ప్రకారం మీరు ఫిల్ చేసుకోండి, మీకు కంపల్సరీగా సీట్ వస్తుంది. మీరు ఆ లిస్టులో ఉన్న సీట్లు, ఆ లిస్టులో ఉన్న చాయిస్లు ప్రకారం మీరు ఫిల్ చేసుకుంటే మీకు ఎక్కడో దగ్గర సీట్ వచ్చే అవకాశం ఉంది. కానీ మీరు ఎక్కడ వచ్చినా జాయిన్ అయిపోతున్న ఉద్దేశం ఉన్నట్టయితే మీరు ఆప్షన్స్ పెట్టుకోండి. ఆ లిస్ట్ ప్రకారం మీరు పెట్టుకోండి. మీకు బెస్ట్ కాలేజీలో బెస్ట్ సీట్ వచ్చే అవకాశం ఉంది. Best of luck.